హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటోనికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉండ్రు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉండు. అవునా? దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను, మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా.
అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? నిన్నటి వరకు మీరేమిట్లు అని అడిగేవాళ్ళు రేపటి నుంచి మీరు ఏ దేవుళ్ళు అడుక్కోవాలనా? అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళట్లేదా? ఒక్క భార్య ఉన్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళట్లేదా? మీరు అదే కదా చెప్పాలనుకుంది, ఇద్దరు భార్యలు అంటే. ఆ విషయం పక్కన పెడితే ఈ దీక్షలు తీసుకునే స్వాములకే ఐక్యత లేదు అన్నారు కదా. మీరు ఎప్పుడన్నా ఒక దీక్షా సన్నిధానానికి వెళ్ళి చూసారా? వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. లేదంటే మీరు రంజాన్ ఇఫ్తార్ పార్టీలు ఇస్తారు కదా, క్రిస్మస్లు సెలబ్రేట్ చేస్తారు కదా, అలాగే ఒకసారి అయ్యప్ప పడిపూజ పెట్టి అందరిని ఆహ్వానించి చూడండి. అయ్యప్ప స్వాములే వస్తారా, లేకపోతే అయ్యప్ప స్వాములతో పాటు హనుమాన్ దీక్ష తీసుకున్న వాళ్ళు, బాలాజీ దీక్ష తీసుకున్న వాళ్ళు, భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళు, శివుని దీక్ష తీసుకున్న వాళ్ళు వస్తారా? మీకే అర్థమవుతుంది. మీకు అసలు తెలుసా, మేము ఉండే సన్నిధానం వెంకటేశ్వర స్వామి గుడిలో మాకు వండేది భవానీ స్వాములు, వడ్డించేది శివమాల వేసుకున్న స్వాములు, పూజలు చేసేది బాలాజీ మాల వేసుకున్న స్వాములు. మీకు తెలుసా వీళ్ళకి ఐక్యత లేదంటారు? ఆఖరికి అందరం కలిసి కూర్చొనే తింటాం. మీకేం తెలుసు? మన సమస్య ఏంటంటే మీరు దీక్ష తీసుకున్న వాళ్ళని స్వామి అని పిలుస్తారో పిలవరో, ఒక ముస్లిం మాత్రం దీక్ష తీసుకున్న వాళ్ళని స్వామి అని మనస్ఫూర్తిగా పిలుస్తాడు. ఈ విషయం స్వాములందరికీ తెలుసు. మీరు అనుకుంటున్నారా అలా మాట్లాడితే వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయచ్చని? ఏ దేవుణ్ణి పూజించాలి అన్న క్లారిటీ మీకు లేదేమో, మాకు క్లారిటీ ఉంది. ఒక రాష్ట్రాన్ని పాలించే మనకే కింద ఇంతమంది ఎమ్మెల్యేలు, సర్పంచులు, కార్యకర్తలు, అధ్యక్షులు ఇంతమంది ఉన్నప్పుడు సృష్టిని పాలించే ఆయనకి ఉండరా? మీకు నిజంగా ఏ దేవుణ్ణి పూజించాలన్న క్లారిటీ లేకపోతే మీకు క్లారిటీ ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళిపోండి. ఎవరు అభ్యంతరం చెప్తున్నారు? మేమైనా అభ్యంతరం చెప్తున్నామా? వెళ్ళండి. మీరు మాకు మంచి చేయకపోయినా పర్వాలేదు, దయచేసి చెడు మాత్రం చేయకండి. స్వామి శరణమయ్యప్ప.